ఇటువంటి కూరలు తలపైకి పెట్టుకోకుండా తినేయాలనిపించేస్తుంది అనమాట. ముద్ద మీద ముద్ద వెళ్ళిపోతూ ఉంటుంది. నేను కొన్ని సామాన్లు మార్చేసి తీసుకున్నాను అనమాట. ఈ గిన్నెలో రెండు కేజీల చేపల పులుసు పెట్టచ్చు అనమాట. మీకు అందరికీ డౌట్ రావచ్చు, వేళ మా వారు లేకోకుండా నేను ఒక్కరిదాన్ని తినేస్తున్నాను అని. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు ఏం వీడియో చేస్తున్నానంటే, నేను కొన్ని సామాన్లు తీసుకొచ్చానండి. అంటే ఇంట్లో ఉండే పాత సామాన్లు అన్నీ కొన్ని మార్చి కొన్ని ముఖ్యమైనవి తీసుకున్నాను అనమాట. అవి మీకు చూపిస్తాను, ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియజేద్దరు కానీ. ఓకేనండి. ఫస్ట్ అయితే ఎంత బరువు ఉన్నాయో అసలు. ఇదిగోండి, ఈ పాత్రలు తీసుకున్నాను నేను. ఇదిగోండి కళాయి. నేను బిజినెస్ చేస్తున్నాను కదండి, ఆ బిజినెస్కి చాలా సామాన్లు బిజినెస్లో పెట్టేశాను అనమాట. అన్నీ పచ్చళ్ళు ప్రిపేర్ చేయడం కోసం వీటన్నిటికీ యూజ్ చేశాను. అందు గురించి కళాయి తీసుకున్నాను. అంటే ఇంట్లోకి యూజ్ చేసుకోవడం కోసం, బిజినెస్కి అయితే ఇది సరిపోదు కానీ చిన్నది ఇంట్లోకి యూజ్ చేయడం కోసం ఇది తీసుకున్నానండి. ఇది బరువు ఎక్కువగా ఉంది, చాలా బరువు ఉన్నదనమాట. కాస్ట్ వచ్చేసి ఇదిగోండి eight hundred eight hundred rupees అనమాట. ఇది ఇంట్లోకి చక్కగా యూజ్ అవుతుంది అనమాట. మీడియం సైజ్ తీసుకున్నాను. ఓకేనండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఎంత బరువు ఉందో అసలు. స్టెయిన్లెస్ స్టీల్ అండి, ఎంత బాగుందో అసలు. ఇందులో చేపల కర్రీ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇది వెడల్పుది తీసుకున్నాను. ఇదిగోండి, దీని మీద ఈ పాత్ర మీద లిడ్ అయితే ఇలా స్టీల్ది వచ్చింది. ఇదిగోండి, బాగుంది కదా. ఇప్పుడు మరి దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఇదిగో మీరే చూడండి, M R P four thousand one eighty rupees అనమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్. ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీలు వెయిట్ ఇవి చాలా రేట్ ఉంటున్నాయి, చాలా ఖరీదు ఉంటున్నాయి. కానీ ఫిష్ కర్రీకి, ఫిష్ పులుసుకి చాలా బాగుంటుందండి ఇది. అందు గురించి తీసుకున్నాను. ఇది సామాన్లు చాలా పాతబడిపోయినాయి నాకు ఇంట్లో.
ఇదిగోండి, ఇది ఒక పాత్ర తీసుకున్నాను. ఇదేమన్నా ఒక ఇద్దరు ముగ్గురికి సరిపడా వెజిటేబుల్ బిర్యానీ కానీ, ఏదైనా సంథింగ్ బిర్యానీ కానీ, లేకపోతే రైస్ చేసుకోవడానికి కానీ, దేనికైనా సరే బాగుంటుందండి ఇది. అలాగే చికెన్ కానీ మటన్ కానీ చేసుకుంటే వన్ కేజీ ఫ్రీగా ఉడుకుతుంది అనమాట. బాగుంది కదండి. ఇదిగో దీని మీదకి మూతలా వచ్చింది. ఇదిగోండి, దీని price four thousand thirty rupees. అంటే స్టీలు ఇప్పుడు అల్యూమినియం ఎక్కువ వాడద్దు అంటున్నారు కదండి, అందుగురించి స్టీల్ రేటు కూడా కాస్ట్ బాగా పెరిగిపోయింది. పైగా ఇవి కొంచెం బరువు కాబట్టి కొంచెం రేటు ఉంటాయిలేండి. ఇదిగోండి, చిన్న కళాయి తీసుకున్నాను. మనం ఏదన్నా పాయసాలు చేసుకున్నప్పుడు జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి బాగుంటుందని ఈ కళాయి తీసుకున్నాను అనమాట, చిన్నది స్టీల్ది. ఇది కూడా ఎంత వెయిట్ ఉందోనండి. ఇలా వెయిట్ ఉన్నాయి ఏంటంటే మాడుకోకుండా ఉంటాయి, బాగా మన్నుతాయి అన్నమాట. ఇదిగోండి, కుక్కర్ ఒకటి తీసుకున్నాను. కుక్కర్కి వాచరు ఈ కలర్ వచ్చిందండి, బ్లాక్ రాలేదు. ఇదంతా పౌడర్ అనమాట, శుభ్రంగా కడగాలి, కొత్తది కదండి. ఇదంతా చాలా పౌడర్ ఉన్న చూసారా, శుభ్రంగా కడిగి వాడుకోవాలన్నమాట. ఇది ఫైవ్ లీటర్ కుక్కర్ అనమాట. ఇది ఇది కూడా స్టీల్దేనండి, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇదిగోండి, అల్ట్రా అల్ట్రా కంపెనీ నడుస్తుందండి ఇప్పుడు ఎక్కువగాను, అందుకని తీసుకున్నాను. చాలా వెయిట్ ఉంది, చాలా బరువు ఉంది. ఫైవ్ లీటర్స్ అనమాట. చక్కగా ఇందులో మటన్ చేసుకోవడానికి కానీ, లేకపోతే పప్పులు ఇవన్నీ ఏదన్నా ఒక పది మందికి వంట చేయాలనుకోండి, అటువంటప్పుడు ఇది మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగోండి, దీనికి గాజు లిడ్ వచ్చింది. అలాగే లోపల ఏదైనా స్టీమ్ చేసుకోవడానికి ఈ ప్లేట్ కూడా వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఏదన్నా ఒక గిన్నెలో పప్పు వేసేసుకుని ఆ పప్పు గిన్నె దీని మీద పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం వాటర్ వేసేసి ఆ విధంగానే యూజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనం డైరెక్ట్గా పెట్టుకోకుండా గిన్నె పెట్టాలనుకున్నప్పుడు ఇది యూజ్ చేసుకోవడానికి ఈ ప్లేట్ ఇచ్చారు. అలాగే మనం కుక్కర్ అయిపోయిన తర్వాత మనం మూత పెట్టేసుకోవడానికి అస్తమాటు కుక్కర్ మూత పెట్టి ఉంచాం కదండి, అందుకని ఈ లిడ్ ఇచ్చారనమాట. ఇది ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు.
బాగుంది. దీని ఈ కుక్కర్ ఖరీదు వచ్చేసి ఫైవ్ లీటర్స్ అండి. పది రూపాయలు తక్కువ ఐదు వేలు. అలాగే ఇదిగోండి గరిటెలు తీసుకున్నాను, ఒక ఆరు గరిటెలు తీసుకున్నాను. ఇదిగో ఇది బాగా పెద్దది, ఇది నెక్స్ట్, ఇది నెక్స్ట్, ఇది తర్వాత ఇవి రెండు, తర్వాత ఇది చిన్నది అన్నమాట. ఇలా మొత్తం ఆరు గరిటెలు. గరిటెలన్నీ కూడా నాకు పచ్చళ్ళలోకి వెళ్ళిపోతున్నాయండి, ఇంట్లో యూజ్ చేసుకోవడానికి ఉండట్లేదు అనమాట. అందు గురించి మళ్ళీ ఆరు గరిటెలు తీసుకున్నాను. ఓకేనండి, ఇవండి నేను కొన్ని సామాన్లు మార్చేసి తీసుకున్నాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి మార్చాల్సినవి. నాకు ఇవైతే ప్రజెంట్ నాకు అవసరమైనవి తీసుకున్నాను. ఓకేనండి. స్టెయిన్లెస్ స్టీలే వాడమంటున్నారు, నాన్ స్టిక్ కూడా వాడొద్దని చెప్తున్నారు ఇప్పుడు. అలాగే అల్యూమినియం నాన్ స్టిక్ వాడొద్దని చెప్తున్నారు. స్టీలు అలాగే రాగి, ఇత్తడి ఈ మూడు వాడమని చెప్తున్నారు అనమాట. నాకు స్టెయిన్లెస్ స్టీల్ అయితే నాకు యూట్యూబ్లో ఆ వీడియోస్కి అది బాగుంటుందని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. కాస్ట్ ఎక్కువైనా కానీ బాగా మన్నుతాయండి. ఇదిగోండి ఇందులో ఇదిగోండి ఈ గిన్నెలో రెండు కేజీల చేపల పులుసు పెట్టచ్చు అనమాట. అందుకని పెద్దది తీసుకున్నాను. నాకు ఫ్యామిలీ చాలా పెద్దదే కదండి. మా అమ్మాయిలు, మా అల్లుళ్ళు, పిల్లలు అందరూ వచ్చారు అంటే నాకు పెద్ద కుటుంబం, నాకు పెద్ద పాత్రలే కావాలి కాబట్టి కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇప్పుడు వేళ ఏం చేస్తానంటే ఈరోజు ఒక చిన్న కుకింగ్ వీడియో చేస్తున్నానండి. అదేంటంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఫ్రై అనమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. పప్పు ఆకుకూరలు చేసుకున్నప్పుడు కానీ పప్పుచారులోకి కానీ నంజుకు తినడానికి చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అలాగే వెల్లుల్లి కారం ఫ్రై కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనండి. ఓకే, మరి ఇప్పుడు ఎగ్స్ బాయిల్ చేసేసాను ఆల్రెడీ, లోపల తీసుకొచ్చి ఫ్రై చేద్దాం. ఇదిగోండి కోడిగుడ్లు వెల్లుల్లి కారం ఫ్రై చేయడానికి ఇదిగోండి ఎగ్స్ అయితే బాయిల్ చేసేసాను. ఇదిగోండి ఇవి ఇప్పుడు శుభ్రంగా తొలిచేసి రెడీ చేసుకుందాము. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే చప్పగా లేకోకుండా ఉంటాయండి. ఉప్పు లోపలికంటూ వెళ్తుంది అనమాట ఉడికేటప్పుడు, రుచిగా ఉంటాయి. అలాగే పెంకు కూడా, పై పెంకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇదిగోండి ఇదిగోండి ఎగ్స్ రెడీగా ఉన్నాయి. అందులోకి ఇదిగోండి మూడు ఉల్లిపాయలు తీసుకుని ఇలాగ పెద్దగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఉప్పు కారం అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇది వెల్లుల్లి, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ మనం కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఫ్రైకి ఇదిగోండి వెల్లుల్లి దంచాలి ఫస్ట్. ఇలా కొంచెం దంచేసరికి ఈ రేకలు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా కొంచెం దంచిన తర్వాత కారం వేసుకోవాలి. ఇదిగోండి మూడు గరిటెలు కారం వేస్తున్నాను. ఇదిగోండి ఇలా కొంచెం దంచిన తర్వాత ఇందులో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వేసేసి ఇలా మొత్తం అంతా కలిపి దంచేయాలి. ఇదిగోండి ఇలా మెత్తగా నలిగిన తర్వాత, అంటే అక్కడక్కడ కొంచెం వెల్లుల్లి రేకలు ఉంటాయండి, ఉండాలి కూడాను, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి కళాయి వేడయింది. ఒక నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకుందామండి.
ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పసుపు వేసాను. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందామండి. అండి, ఎగ్స్ చక్కగా ఇలా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి కారం ఉప్పు దంచి పెట్టుకున్నాం కదండి, ఈ వెల్లుల్లి కారం వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి. ఎగ్స్ చూసారా, అసలు ఎక్కడ విడిపోలేదు. ఎప్పుడు వీడియో చేసినా ఈ గ్యాస్ రిపేర్ అతను వస్తాడు. నేను బయట ఎప్పుడు వీడియో చేస్తున్నా ఈ గ్యాస్ రిపేర్ అతను వస్తాడండి కంపల్సరీ. మీరు గమనించారో లేదో కానీ చాలా వీడియోలో ఉంటాడు ఇతను.
ఉప్పు కారం వేసిన తర్వాత ఈ కళాయికి అంటేస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఫ్లేమ్ బాగా తగ్గించేసి, ఆల్రెడీ తక్కువే ఉంది, ఇంకా బాగా తగ్గించి చెయ్యాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసాను కదా, సరిపోదండి, ఇంకో హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఇదిగోండి కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కలపాలండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, అయిపోయింది. ఇంకా ఎక్కువ వేగితే బాగోదు, చక్కగా అన్నంలో కలుపు తినటానికి ఇలా కరెక్ట్గా ఉందన్నమాట. ఇదిగోండి, నోరూరించి కోడిగుడ్లు వెల్లుల్లి కారం ఫ్రై రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేడి వేడిగా వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఈ వర్షాల టైంలో ఇలా చేసుకుంటే ఎక్కడ జలుబు కానీ ఏదన్నా ఉన్నా కూడా చక్కగా ఇట్టే ఎగిరిపోతుంది అనమాట. కొంచెం నోటికి ఉప్పు ఉప్పుగా కారం కారంగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనండి, కొంచెం అంతా టేస్ట్ చూద్దాం మరి ఇప్పుడు. గ్రేవీ అయితే భలే ఉంది. ఇంకా వేడిగా ఉంది.
ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంది. అసలు జలుబు చేసిన వాళ్ళకి ఈ ఇలాంటి కూరలు వేసి పెడితే కనుక తొందరగా తగ్గిపోతుందండి, వేడి చేసి. చాలా బాగుంది. ఇటువంటి కూరలు తలపైకి పెట్టుకోకుండా తినేయాలనిపించేస్తుంది అనమాట. ముద్ద మీద ముద్ద వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా బాగుందండి. ఎగ్ కూడా చక్కగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎగ్ చూసారా, అసలు ఎక్కడ కూడా ఊడిపోలేదు, విడిపోలేదు అనమాట. ఎగ్ ఎగ్ ఎగ్లాగే ఉంది చూడండి. ఈ ఎగ్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. భలే కుదిరిందండి, చాలా బాగుంది. వెదర్కి తగినట్టుగా ఉందండి ఈ కూర అయితేనే. కూర కాదు, ఫ్రై అనమాట. ఇందులో వెల్లుల్లి ఉన్నది కదా, ఈ వెదర్కి దగ్గు జలుబు ఇవన్నీ ఉంటున్నాయి కదండి. ఆ దగ్గు వచ్చినప్పుడు ఇక్కడ కఫం అనేది అడ్డపడుతుంది అనమాట. అటువంటప్పుడు ఈ వెల్లుల్లి కారం వేసి తింటే కనుక ఇక్కడ చక్కగా క్లియర్ అవుతుంది, తొందరగా తగ్గిపోతుంది, వేడి చేస్తుంది అనమాట మనిషికి. ఈ వెదర్కి కూల్ అయిపోతున్నారు కదండి అందరూ, వేడి చేస్తుందండి ఇటువంటి ఫ్రైలు తింటేనే. వేళ మీకు అందరికీ డౌట్ రావచ్చు, వేళ మా వారు లేకోకుండా నేను ఒక్కరిదాన్ని తినేస్తున్నాను అని. కదండి, ఆయన లేరండి, పని మీద బయటికి వెళ్ళారు. అందు గురించి నేను ఒక్కదాన్ని టేస్ట్ చేసేస్తున్నాను. లేకపోతే ఆయన లేకోకుండా నేను అసలు ఈ టేస్ట్ చేసే వీడియో అసలు ఆయన లేకోకుండా జరగదు. లేరు కాబట్టి నేను తీస్తున్నాను అనమాట. ఓకే అండి, చాలా బాగా కుదిరింది కోడిగుడ్డు ఉల్లికారం ఫ్రై అనమాట. ఇటువంటి వెదర్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, నోటికి చక్కగా రుచిగా ఉంటుంది అనమాట, కమ్మగా తినాలనిపిస్తుంది. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.